ఈ రోజుల్లో భక్తి ఒక బిజినెస్ డీల్ అయిపోయింది. దేవుడా, నన్ను నువ్వు ఆశీర్వదిస్తే చర్చికి వస్తాను, కానుకలు ఇస్తాను, లేకపోతే చర్చికి ఇంత ఇస్తానని దేవుడితో ఒక డీల్ మాట్లాడుకుంటాం. సమస్య తొలగిపోతే నిజంగానే కానుకిస్తాం. ఇచ్చి దేవుడితో మన పని అయిపోయింది అని దులిపేసుకుని మళ్ళీ ఇంకో సమస్య వచ్చే వరకు అసలు దేవునికి దూరంగా బ్రతుకుతాం, చర్చ్ అంటేనే తెలియకుండా బ్రతుకుతాం. ఇలాంటి భక్తి ఎలా ఉందంటే, ఒక భార్య భర్తలు ఉన్నారనుకోండి, ఏదైనా అవసరం వచ్చినప్పుడే భర్త ఇంట్లో, లేకపోతే పుట్టింట్లో ఉన్నట్టుంటుంది. దేవుడికి నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతాం. మన పిల్లలకి ఏది అవసరమో మనకు తెలీదా? అలాగే భూమి మీద మనకు బ్రతకడానికి అవకాశం ఇచ్చిన దేవునికి మన గురించి సమస్తము తెలుసు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవాకు. ఫెయిల్యూర్ మనకి చాలా పాఠాలు నేర్పిస్తుంది. పడిపోయాను కాబట్టి దేవుడు అసలు ఉన్నాడా అని కొంతమంది, నాకు ఇలా జరిగితేనే దేవుడు ఉన్నాడని కొంతమంది ఆలోచిస్తారు. కానీ దేవుని ప్రేమించే వారికి సమస్తము అంటే కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మేలు కొరకే సమకూడి జరుగుతాయన్న విషయం మర్చిపోతాం. నీ జీవితంలో నువ్వు ఈరోజు అవమానంలో ఉండొచ్చు, కానీ అక్కడితో నీ జీవితం అయిపోలేదు. అవమానపడ్డ చోటే సన్మానపరచగలిగిన తండ్రి నీకున్నాడు. నువ్వు కన్నీటిలో ఉన్నావా? నీ కన్నీరు నాట్యముగా క్షణాల్లో మార్చగలిగిన వాడు మనకున్నాడు. ఆయన మనలను విడువడు, ఎడబాయడు. కాబట్టి దేవునితో బిజినెస్ డీల్ చేయడం ఆపేసి ఆయనతో సంబంధం కలిగి ఉండడం అలవాటు చేసుకో. జీవితంలో మనుషులందరికీ ఏదైతే కష్టమో అది నీకు చాలా ఈజీగా అయిపోతుంది.